హాయ్ ఫ్రెండ్స్, లలిత సహస్ర నామాలలో పదిహేనవది చెబుతున్నాను. ఈ శ్లోకం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ గురించి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. పదిహేనవ శ్లోకం. లక్ష్య రోమలతాధారత సమున్నేయ మధ్యమ స్తనభార దళన్మధ్య పట్టబంధవళిత్రయ. అర్థం: లక్ష్య రోమలతాధారత సమున్నేయ మధ్యమ, కనబడుతున్న నూగారు అనేది తీగను అనుసరించి ఉద్ధరింపబడిన నడుము గలది. నూగారు అనే తీగకు ఆధారంగా ఉన్న నడుము కలది. స్తనభార దళన్మధ్య పట్టబంధావళిత్రయ, వక్షములు బరువుకు వీరునేమో అన్నట్లున్న నడుముకు చుట్టూ మూడు మాట్లు పట్టీలు కట్టినట్లున్న మూడు ముడతలు గలది.